నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగానైతే తెలంగాణలో మరి స్థానిక ఎన్నికల నగారా మ్రోగింది. తొమ్మిదవ తేదీన నామినేషన్ ప్రక్రియ, మరి ఏదైతే ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మరి ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే మనకు మన forty percent reservation B C bill పైన మరి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈ రోజు మరి సుప్రీంకోర్టుకి మరి వెళ్ళడం జరిగింది అనేటువంటి వార్తా కథనాలు అయితే మనం చూస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అయితే తెలంగాణలో స్థానిక ఎన్నికల మరి వాడ వాడి వేడి చర్చ కొనసాగుతా ఉంది. పార్టీలు మరొక వైపు ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నాయి. క్యాడర్లు మరి రిజర్వేషన్ ప్రక్రియ పరంగా క్యాడర్ కూడా సిద్ధమవుతా ఉంది. కానీ హైకోర్టు ఏం చెప్పబోతుంది, సుప్రీంకోర్టు ఏం చెప్పబోతుంది, మరి నైన్త్ నైన్త్ షెడ్యూల్లో చేర్చుకొని ఎన్నికలకు వెళ్తుందా, అసలు ఎన్నికలు జరగకపోతుంటే ఈ రిజర్వేషన్ ప్రక్రియ ఏంటిది, మరి ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అసలు కోర్టు ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేటువంటి ఒక గందరగోళమైన వాతావరణం ఏర్పాటు చేస్తూ ఉంది. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా తెలంగాణ ప్రజలలో ప్రజల్లో ఒక డైలమా ఉంది. అది అసలు ఏం ప్రభుత్వం ఎలా పరిపాలన చేస్తుందో అర్థమైతలేదు అనేటువంటి ఒక వార్తలు అయితే ప్రతి పల్లెల్లో వినబడతా ఉంది. సో అందులో భాగంగానే మరి ఎన్నికల వేళ మరి నోటిఫికేషన్ విడుదల చేసింది, రిజర్వేషన్ అమలు చేసింది. మరి ఒకవేళ ఎన్నికలకు వెళ్తే కాంగ్రెస్ పార్టీకి కొంత కొంత ప్లస్ అవుతుంది. ఆల్మోస్ట్ వంద శాతానికి అరవై శాతం నెగిటివ్ ఉంది, నలభై శాతం మరి కొంత పాజిటివ్గా ఉంది. క్యాడర్ అయితే మరి ఈ ఏదైతే బీసీ రిజర్వేషన్లు అమలు చేసి ఆల్మోస్ట్ క్యాడర్ ఇప్పుడు ఎన్నికలకు వెళ్తా ఉంది కాబట్టి మరి ఇప్పుడు ఒకవేళ సుప్రీంకోర్టు, హైకోర్టు ఒకవేళ ఈ రిజర్వేషన్ చెల్లదు అని చెప్పేసి మరి చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం మరి ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉంది. ఒకవేళ ఎన్నికలకు వెళ్తే మహారాష్ట్రలో జరిగినట్టుగా ఒక రెండు సంవత్సరాలు అయిపోయి అయిపోయిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు ఈ ఎన్నిక చెల్లదు అంటే ఇక్కడ అభ్యర్థులు నష్టపోయేటువంటి మరి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఇది చాలా డైలమో, ఒక ఇంట్రెస్టింగ్ మరి కేసు. రాజకీయ నాయకుల్లో అయితే అసలు ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటిదో అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పటికే మరి దసరా మూమెంట్ కంటే ముందే ఎన్నికలు విడుదల చేయడం ద్వారా మరి ఆశావాదులు మరి అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. స్థానిక ఎన్నికలు అంటే ఒక ప్రధానమంత్రికి, ఒక సీఎంకు మరి లేనంత క్రేజీగా స్థానిక ఎన్నికలలో ఉంటది కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ గా మరి స్థానిక ఎన్నికలు హోరాహోరీగా పోరాడతారు. దాదాపుగా ఏ ఎలాంటి ఎన్నికైనా కూడా ఒకవేళ ఎంపీటీసీ మరి ఎంపీటీసీ పరిధిలో అయితే ఒక అరవై డెబ్బై ఓట్లతోటి, ZPTC అయితే వెయ్యి రెండు వేల ఓట్లతోటి, సర్పంచ్ అభ్యర్థులు అయితే పది నుంచి ఇరవై ఓట్ల లోపే మరి మెజారిటీ వస్తుంది. అసలు అంత హోరా హోరీగా మరి జరిగేటువంటి ప్రక్రియలో భాగంగానే మరి ఆశావాదులు, రిజర్వేషన్ ప్రక్రియ అనుకూలించిన వాళ్ళు ఇప్పటికే మరి గ్రామాలలో వేట కొనసాగిస్తా ఉన్నారు. కానీ ఇదంతా ఒకవైపు ఉంటే మరొక వైపు హైకోర్టు, సుప్రీంకోర్టుకు ఈ విషయం చేరడం పైన మరి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అసలు ఎట్లా ఉండబోతుంది అనేటువంటి బాధ కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్లో ఉంది. మరొక వైపు మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఎన్నికలకు వెళ్తుందా మరి లేదా మరి మహారాష్ట్రలో జరిగినట్లుగా మరి కాంగ్రెస్ పార్టీ ముందస్తుగానే ఎన్నికలకు వెళ్ళి ఎన్నికలు పెట్టేది ఉంటే మరి మహారాష్ట్ర లెక్క వన్ ఇయర్ లేకుంటే టూ ఇయర్స్ జరిగిన తర్వాత ఈ ఎన్నిక చెల్లదు అంటే అభ్యర్థులు నష్టపోయేటువంటి ఆ డైలమాలో ఉంది. కాబట్టి అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఇది చాలా మరి ఒక బాధాకరమైనటువంటి విషయంగా చెప్పాలి. సో ఈ సందర్భంగా మేమేం చెప్తున్నామంటే అగ్రవర్ణ పార్టీలు మరి ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలకు మెజార్టీగా ప్రజలైనటువంటి బీసీలకి ఒక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక ఎన్నికలలో కల్పిస్తే దాన్ని ఓర్వలేక అగ్రవర్ణ పార్టీ నాయకులు చేసినటువంటి కుట్రలు మరి గమనిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కంచంలో వేసిన కూట్లో మట్టి వేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా దయచేసి గమనించాలి, పార్టీలు అగ్రవర్ణ నాయకుల పరిస్థితి ఎట్లా ఉంటది, మన బహుజనులు బాగుపడతారు అంటే వాళ్ళు ఎలాంటి కుట్రలు చేస్తారో అర్థం చేసుకోవాలి. అలాంటి పార్టీలకు రాజీనామా చేసి బయటకు వచ్చి మన బహుజనులకు సంబంధించినటువంటి పార్టీలో చేరాలి. మనకు వచ్చేటువంటి రిజర్వేషన్ ఇవ్వకుండా ఎవరు అడ్డుకుంటున్నారో మరి ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రిజర్వేషన్ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది అనేది మరి ఆరవ తేదీన అటు మరి సుప్రీంకోర్టులో కావచ్చు, ఇటు ఎనిమిదవ తేదీన హైకోర్టు మరి ఎలాంటి తీర్పు ఇస్తుంది, ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ మరి ఇక్కడ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. గ్రామ పంచాయతీలలో వార్డు వైజ్గా మరి మండలాలలో మరి ఎంపీడీఓలకు సిద్ధంగా కలెక్టర్లు మరి ఎన్నికలు నిర్వహించడం కోసం ఒకవైపు బ్యాలెట్ బాక్సులు కావచ్చు మొత్తం సిద్ధంగా ఉన్నట్లు మనం అయితే చూస్తా ఉన్నాం. కానీ ఏదైతే ఇక్కడ కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో అనేటువంటి దీంట్లోనైతే ఆశావాదులు ఎదురు చూస్తా ఉన్నారు. ఈ రిజర్వేషన్ ఇలాగే కొనసాగేది ఉంటే కొంత అగ్రవర్ణ పార్టీల ఆధిపత్యం తగ్గుతుంది అనేటువంటి ఒక మరి డైలమా కూడా ఉంది. ఎలాంటి చర్యలు ఉంటాయి, ఎలాంటి పార్టీలు ముందుకెళ్తుంది అనేటువంటి ఒక డైలమా అయితే మరి ప్రజల్లో ఉంది. కాబట్టి మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఆరవ తేదీ నుంచి ఎనిమిది తేదీ వరకు మనం దీనిపైన వెయిట్ చేయాల్సి ఉంది వెయిట్ చేయాల్సి ఉంది. కానీ తొమ్మిదవ తారీఖే నామినేషన్. ఒకవేళ ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కాకపోయేది ఉంటే పాత పద్ధతి ప్రకారంగా రిజర్వేషన్స్ కు వెళ్ళేది ఉంటే మళ్ళీ రిజర్వేషన్స్ మొత్తం చేంజ్ అవుతాయి. అంటే వన్ డే టైంలో మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఎట్లా చర్యలు తీసుకుంటుంది దానిపైన అనేటువంటి ఒక ఆలోచన అయితే ఉంది. కాబట్టి అసలు ఏంటిది డైలమా ఎవరు చెప్పలేకపోతున్నారు ఈ విషయం పైన. ఎందుకంటే మనకు ఉన్నతమైన ఉన్నతమైన స్థానాలు మరి మనకు మన మనం గౌరవిస్తాం. వాటి తీర్పు ఎలా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. కానీ మరొక వైపు అయితే పార్టీ వర్గాలు కావచ్చు, నాయకులు తల పట్టుకోవాల్సిన పరిస్థితి. మరి ఇప్పటికే అభ్యర్థులను వెతికి పెట్టుకొని మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళ ఆర్థిక బల బలహీనతలు ఏంది, పూర్వ రాజకీయ వైభవం ఏంటి అనేటువంటి ఆలోచన చేసేటువంటి ప్రక్రియ ఆల్రెడీ మొదలైంది. కానీ అసలు ఎలాంటి రిజర్వేషన్ అమలు అవుతుందో కాదు అన్నటువంటి గందరగోళంలో అయితే ఇది ఉంది. మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చేది ఉంటే మరి ఎన్నికలు వాయిదా పడతాయా లేదా మరికొంత సమయం తీసుకొని ఎన్నికలు నిర్వహిస్తే, ప్రభుత్వం అయితే సీరియస్ గా ఎన్నికలు ఉంటాయని చెప్తా ఉంది. కానీ ఇక్కడ అసలు ఏం జరుగుతుందో అనేది ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఏది ఏమైనా ఆరు నుంచి ఎనిమిదో తేదీ వరకు వేచి ఆ వేచి చూడాల్సిన ఆ పరిస్థితి అయితే నెలకొంది.